నమస్తే అండి, నేను rajak. వైసీపీ వాళ్ళకి దేని మీద రాజకీయం చేయాలో దేని మీద రాజకీయం చేయకూడదో అర్థం కావట్లేదు. ఎక్కడ మనిషి చనిపోతే చాలో అక్కడ రాజకీయం, ఎక్కడ శవం కనపడితే చాలో అక్కడ రాజకీయం. ఇలా అనడం నిజంగా బాధాకరం, కానీ అనాల్సి వస్తుంది కూడా. కారణం ఏంటంటే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి ఇద్దరు కుర్రోళ్ళు మృత్యువాత పడ్డారు. అది ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరగలేదు, కానీ దాన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్లో pawan kalyan గారు ఏదో స్టంట్స్ చేయమన్నాడు అన్నట్లుగా అందుకు వాళ్ళు స్టంట్స్ చేసి ఆ వ్యాన్ని గుద్ది చచ్చిపోయారు అన్నట్టుగా వీళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు నిన్నటి నుంచి. సో నిన్న కూడా నేను వీడియోలో అయితే చెప్పాను, కావాలని చెప్పేసి pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద వ్యతిరేకత కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయం, కుతంత్ర రాజకీయం, అంతకు మించి దీంట్లో చెప్పడానికి అయితే ఏమీ లేదన్నమాట. సో మొన్నటికి మొన్న కన్నబాబు గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించి మాట్లాడారు. ఆ తర్వాత వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఏకంగా pawan kalyan గారు స్టంట్స్ చేయమని చెప్పడం కారణంగా, వాళ్ళని రెచ్చగొట్టడం కారణంగా ఈ విధంగా మృత్యువాత పడ్డారు అనే ఒక ప్రొజెక్షన్ ఇస్తూ వరుస పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. pawan kalyan గారి అభిమానులు ఎంతని డిఫెండ్ చేస్తారు, ఎంతలా కష్టపడతారు? వాళ్ళు నిత్యం కష్టపడుతూనే ఉన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు, పనికి మాలిన వ్యాఖ్యానాలు వచ్చిన ప్రతిసారి వాళ్ళంతా డిఫెండ్ చేసే పనులను పడుతున్నారు. అసలు లెక్క ప్రకారం ఇక్కడ pawan kalyan గారికి సంబంధం లేదు, game changer pre release event నిర్వాహకులకి సంబంధం లేదు, రామ్ చరణ్ గారికి సంబంధం లేదు. కానీ రోజారెడ్డి గారు ఇప్పుడు స్పందించడం అయితే జరిగింది. అసలు రోజారెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత, ఆమె పెట్టిన ట్విట్టర్లో పోస్ట్ పెట్టిన తర్వాత కింద ఆశ్చర్యానికి గురయ్యా నేనైతే. ఈమె రాజకీయం చేయడానికి, pawan kalyan గారిని టార్గెట్ చేయడానికి ఏదో ఒక అంశం కావాలి, దాని పర్యవసానమే ఈరోజు ఆమె పెట్టినటువంటి పోస్టు. మరి కామెంట్స్ ఎందుకు డిలీట్ చేశారు రోజారెడ్డి గారు? దేనికోసం డిలీట్ చేసినారు? ఎందుకోసం డిలీట్ చేసినారు? చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? దానికి కూడా సమాధానం చెప్పండి మీరు. మీరు మీరు పెట్టినటువంటి ట్విట్టర్ పోస్ట్లో వచ్చేటటువంటి కామెంట్స్కి కామెంట్స్ని కూడా మీరు ఫేస్ చేయలేక మీరు కామెంట్స్ని డిజేబుల్ చేసినారంటే ఏ విధంగా చూడాలి దీన్ని? మీరు పెట్టినటువంటి పోస్టులు అసలు ఏమైనా అర్థం ఉందా? రోజారెడ్డి గారు, మీరు పెట్టినటువంటి పోస్టులు ఏమైనా అర్థం ఉందా? అసలు రోజారెడ్డి గారు ఏం పెట్టారంటే, మానవత్వం మరిచి నిందలా, మానవత్వం మరిచి నిందలా. ఏమి నిందలు? ఎవరు మానవత్వం మరిచారు? pawan kalyan గారట అక్కడికి వెళ్ళలేదట. అల్లు అర్జున్ విషయంలో అలా స్పందించినటువంటి pawan kalyan మరి గేమ్ చేంజర్ ప్రీరిలీజ్ ఈవెంట్లో ఎందుకు స్పందించలేదు? ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు ఆ పోస్ట్ ఫస్ట్ టైం పెట్టిందో చదివిన తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం. సో ఈమె చెప్పిన పోస్ట్ ఏంటంటే, మానవత్వం మరిచి నిందలా క్వశ్చన్ మార్క్ పెట్టి game changer cinema pre release ఈవెంట్కి వెళ్ళి ఇద్దరు అభిమానులు మణికంఠ చరణ్లు మరణించడం బాధాకరం. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళినారు, వెళ్ళిన టైంలో అక్కడ ఎంజాయ్ చేసినారు. pawan kalyan గారు పదే పదే చెప్పినాడు, మీకోసం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎదురు చూస్తారు, చాలా జాగ్రత్తగా ఉండండి, మీ మీరు ఎలాంటి ఇబ్బందులు పడొద్దు, మీరు ఎలాంటి స్టంట్స్ చేయొద్దు, మీరు ఎలా యాక్సిడెంట్కి గురి కావద్దు, మీకోసం మీ ఫ్యామిలీ అయితే ఎదురు చూస్తుందని చెప్పేసి పదే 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 pawan kalyan గారు చెప్పారు. కానీ మేము ఎలాంటి మాటలు మాట్లాడుతున్నా చూడండి. సో నెక్స్ట్, తన కోసం వచ్చినటువంటి ఇద్దరు అభిమానులు చనిపోయి మూడు రోజులైనా డిప్యూటీ సీఎం pawan kalyan కనీసం పరామర్శించకపోవడం అమానవీయం. మీరు రెగ్యులర్గా రాజకీయాలు ఫాలో కాకపోతే ఎవడేం చేస్తాడు? సో ప్రతిదానికి pawan kalyan వెళ్ళాడు కదా. pawan kalyan ఎవరిని పంపించినాడు? కాకినాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, మన తంగెల ఉదయ్ శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో, ఒక చెక్ ఇచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పంపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా రామ్ చరణ్ గారు తన టీం నుంచి మనుషుల్ని పంపించినటువంటి పరిస్థితి. ఏం పంపించాలి? అట్లీస్ట్ రెస్పాండ్ అయినారు కదా. pawan kalyan గారు ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసినాడు కదా, రెస్పాండ్ అయినాడు కదా, తన స్పెషల్ అకౌంట్ తన ప్రొఫైల్స్ నుంచే పోస్టులు పెట్టాడు కదా. సో pawan kalyan ఏమి దాచుకునేది దాక్కోలేదు కదా. ఇదేం రాజకీయం రోజా గారు? pawan kalyan కనీసం పరామర్శించకపోవడం అమానవీయం అంట. తెలంగాణలో అల్లు అర్జున్ పుష్ప టూ పుష్ప టూ పుష్ప టీం మానవత్వంతో వ్యవహరించలేదన్న pawan kalyan మూడు రోజులైనా మరణించిన అభిమానుల ఇళ్లకు వెళ్ళి ధైర్యం చెప్పకపోవడం దారుణం. ఎవరు చెప్పలేదు ధైర్యం? pawan kalyan గారు సోషల్ మీడియా వేదికగా స్పందించినారు. అదేవిధంగా తన తన తరపున్నటువంటి వ్యక్తుల్ని పంపించినాడు. ఇంకెక్కడ అమానవీయం? మీకు రాజకీయం చేయాలనే ఒకే ఒక దురుద్దేశంతో ఈ పోస్ట్ తప్ప దీంట్లో వెతకడానికే ఉంది. మూడు రోజులైనా మరణించిన అభిమానులకి వెళ్ళి ధైర్యం చెప్పకపోవడం దారుణం. యువకుల తల్లులు కుటుంబాల కన్నీటి రోదన కనిపించడం లేదా? ఎలా రెస్పాండ్ అవ్వాలి? ఎలా మాట్లాడాలి? ఒక కుటుంబంలో మనుషులు చనిపోతే తప్పనిసరిగా ఆ రోదన అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. తెలిసే కదా మానవత్వంతో pawan kalyan గారు స్పందించారు, ఆ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. మీకు తెలుసో లేదో, pawan kalyan గారి అభిమానిని వేరొక హీరో అభిమాని కత్తితో పొడిచి చంపితే ఆ కుటుంబానికి వెళ్ళి భరోసా ఇచ్చింది pawan kalyan గారు. ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసే విధంగా చేసింది pawan kalyan గారు. ఆ తల్లికి నేనున్నానమ్మా నీ పెద్ద కొడుకు కానీ భరోసా ఇచ్చింది pawan kalyan గారు. ఈ రోజున ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఆయన ఒక చోటికి నుంచి ఇంకో చోటికి వెళ్ళాలంటే తప్పనిసరిగా అనేక రకాల ప్రోటోకాల్స్ ఉంటాయి. సో ఒక పెద్ద ప్రజా సమస్య అయితే వెళ్ళొచ్చు, కానీ ఇలా మరణాల మీద వెళ్తే కదా అక్కడ ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. అసలుకే వాళ్ళు శోక సంద్రంలో ఉన్నారు. అవన్నీ కూడా సవా లక్ష రీజన్స్ ఉంటాయి. అవన్నీ మనకు పట్టం కేవలం రాజకీయం మాత్రమే చేయాలి. ఆ రాజకీయంలో భాగంగా ఇవన్నీ కామెంట్లు. పరామర్శించకపోక అది ఆ తర్వాత ఆ యువకుల తల్లులు కుటుంబాల కన్నీటి రోజున కనిపించలేదా? పర పరామర్శించకపోగా వీరి మరణానికి కారణం వైసీపీ పార్టీ ప్రభుత్వం రోడ్డు వేయకపోవడం కారణం అంటూ చౌకబారు రాజకీయం చేయడం తగునా? చెప్తున్నారు కదా, గత ఐదేళ్ళు రోడ్డులు లేవు, ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు. మా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని విలేజెస్లో అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్లు మరమ్మతులు జరుగుతున్నాయి, ప్యాచ్ వర్క్ జరుగుతుంది. సంక్రాంతిలోపు అన్ని రోడ్లు నాకు తెలుసు. సో నేను ఇప్పుడు ఆంధ్రాలోనే ఉన్నాను, రోడ్లు ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ విధంగా డెవలప్ చేస్తారనేది నాకు ఐడియా ఉంది. సో ప్రతి విలేజ్లో కూడా మెయిన్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఆ రోడ్స్ అన్నింటినీ కూడా మరమ్మతులు చేసే ప్రయత్నంలో ఈ రోజున కూటమి ప్రభుత్వం నిమగ్నమై ఉంది.
వాళ్ళు ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు సంక్రాంతి వరకు అని చెప్పేసి. అంటే రోజా గారి విషయంలో ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే రోడ్లు వేసేస్తారు. ఐదు సంవత్సరాల పాటు వీళ్ళు వేసినటువంటి రోడ్లు అంతా ఎవరికి కూడా తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం pawan kalyan గారు వచ్చినటువంటి ఐదు నెలల్లోనే ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ వేసేస్తారు. ఓ పక్క రాష్ట్రం అప్పుల కుప్పలా మారింది, ప్రతి నెల అప్పు చేసి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి. మరో పక్క రాజధాని లేదు, డెవలప్మెంట్ కనిపించట్లేదు. ఈ ఐదు సంవత్సరాలు ఇవన్నీ చేయడం కారణంగానే కదా ఈ రోజున chandrababu నాయుడు గారు తన విజన్తో మన అమరావతి, మన రాజధానిని డెవలప్ చేసే ప్రక్రియకి నాంది పలికారు. సూపర్ సిక్స్ అమలు సైతం పక్కన పెట్టి, ఎందుకంటే రాజధాని లేకపోతే మన దగ్గర కంపెనీలు రావు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే ఈ సందర్భంగా నేను చెప్పాలి కాబట్టి, ఉదాహరణ ఏంటంటే మన కుటుంబంలో తండ్రి పని చేయకుండా కేవలం అప్పులు తెచ్చి ఇంటిని గడిపితే ఎన్నేళ్ల పాటు ఇంటిని గడపగలుగుతాడు? ఐదు సంవత్సరాల పాటు అప్పులు తేవచ్చు, పది సంవత్సరాల పాటు ఏదో ఒకటి సర్దుకొని అప్పు తీసుకురావచ్చు పేరు మీద. కానీ ఆ తర్వాత ఏమవుతుంది? అప్పులు కుప్పగా గుండం మారి దివాళా తీసి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అదే. సూపర్ సిక్స్ అని, నవరత్నాలని, ఆ రత్నాలని, ఈ రత్నాలని డబ్బు మొత్తాన్ని కేంద్ర బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ నుంచి, ఆర్బీఐ దగ్గర నుంచి, ఏషియన్ బ్యాంక్స్ దగ్గర నుంచి అప్పులు కుప్పగా తెచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పంచుకుంటా పోతే ఏమవుతుంది? ఒక రోజుకి దివాళా తీస్తుంది. మనకంటూ ఒక రాజధాని డెవలప్ అయితే అక్కడ కొన్ని వందల కొద్ది కంపెనీలు వస్తే మనకి సంపద సృష్టించడం జరిగింది. ఒక పక్క ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా చిన్న బిజినెస్ చేస్తే కనుక బిజినెస్ వృద్ధి చెందుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. chandrababu నాయుడు గారు ఆ విధంగా వెళ్తా ఉంటే ఈ రోజు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆరు నెలల్లోనే అన్నీ వేసేయాలి, రోడ్లు వేసేయాలా, కంపెనీలు తెచ్చి ఇచ్చేయాలా, లక్ష ఉద్యోగాలు ఇచ్చేయాలా, వాటి గురించి మళ్ళీ మాట్లాడరు, సావుల గురించి మాట్లాడతారు. ఏడు నెలలుగా ఆ జిల్లాకు మంత్రిగా ఉన్నదే మీరు కాదా? pawan kalyan రోడ్డు వల్ల చనిపోతే వీరిద్దరి మరణానికి మీకు ఓట్లేసి గెలిపించినందుకు మీరు కారణం కదా? మీ గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోండి. గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలంట. రాజకీయం చేయడానికి వైసీపీ దగ్గర ఏమీ లేవు. శవాల మీద లేకపోతే మరణాల మీద రాజకీయం, నాకు అదే అర్థం కాదు. మీరు రాజకీయం చేయాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే మీరు చేయండి. అక్కడ కనిపిస్తుంది అమరావతిలో ఈ రోజున యాభై వేల కోట్ల పెట్టుబడితో అసలుకి రై రై జెట్ స్పీడ్లో అక్కడ రాజధాని పనులు జరుగుతూ ఉన్నాయి, రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అభివృద్ధి పదవులు ముందుకెళ్తా ఉంది. ఈ రోజున రెండు లక్షల కోట్లకి సంబంధించినటువంటి పనులకు గాను మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం అంటే. శవాల మీద రాజకీయం చేసే పార్టీ కూటమి పార్టీలు కాదు, కూటమి ప్రభుత్వం కాదు. ఒక పక్క chandrababu నాయుడు గారు తన విజన్తో తన శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా పెట్టి ఈ రోజున ఆంధ్రాని అత్యద్భుతంగా డెవలప్ చేస్తూ ఉంటే వీళ్ళు ఈ రాజకీయం చేస్తున్నారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదైనా మరణం జరిగి ఉంటేనో మనం తప్పుపట్టచ్చు. వాళ్ళు ఇంటికి వెళ్ళే దగ్గర ఏదో ఒక వెహికల్ని గుద్దేసి చనిపోతే దానికి కూడా pawan kalyan, దానికి కూడా రామ్ చరణ్ అంటే దానికి మనం చేసేది ఏం లేదు. సో మరి మొత్తానికి ఆ తర్వాత pawan kalyan ఏదో స్టంట్స్ చే చేయమన్నాడు, అందుకు వాళ్ళు చచ్చిపోయారని చెప్పేసి ఇంకో పోస్ట్ ఏదో పెట్టింది. తప్పనిసరిగా ఇలాంటి నెగిటివ్ క్యాంపెయిన్స్ జరుగుతున్నప్పుడు వాటిని కనుక కట్టడి చేయకపోతే అది పార్టీకి ప్రభుత్వం నష్టం చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. సో మరి దీని మీద కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో ఎందుకంటే శృతి మించుతున్నారు రోజు రోజుకి, ఇది కరెక్ట్ కాదు. ఆమె కామెంట్స్ డిజేబుల్ చేస్తేనే అర్థం చేసుకోవచ్చు. సో ఆమె పెట్టిన దాంట్లో ఎంత శాంటిటీ ఉంది, ఎంత విలువ ఉంది ఆ పోస్ట్కి అని చెప్పేసి. సో అదనమాట.